Hi friends, welcome to DMK Ongole Bulls YouTube channel. ఈరోజు దరగా గ్రామంలో రెండు పళ్ళ విభాగం పోటీ నిర్వహిస్తున్నారండి. ఆ యొక్క రెండు పళ్ళ విభాగానికి వచ్చాయండి. దరగా గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా అండి. తెలుసుకుందామండి ఎక్కడి నుంచి వచ్చాయో. అన్న, ఎక్కడి నుంచి వచ్చాయన్న గిత్తలు?
గురవారెడ్డిపాలెం.
గురవారెడ్డిపాలెం మండలం అన్న?
సంతనూతలపాడు.
జిల్లా అన్న? ప్రకాశం జిల్లా. సుబ్బారెడ్డి అన్న గారి రెండు పళ్ళ గిత్తలు వచ్చాయండి. కంభం మండలం, ప్రకాశం జిల్లా, దర్గా గ్రామంలో ఈరోజు రెండు పళ్ళ విభాగం పోటీ నిర్వహిస్తున్నారండి. నాకు రెండు పళ్ళ విభాగానికి వచ్చాయండి. అన్న, ఇంకా రెండు పళ్ళ విభాగంలో ఉందన్న గిత్త? ఇంకా రెండు పళ్ళు ఉంది. అదన్నా? అది రెండు పళ్ళు ఉంది.